రే, 600 అయినా 151 11 అయినా మన స్నేహం ఎప్పటికీ ఇలానే ఉండాలి. 2029లో జగనన్న సీఎం చేసుకోవాలి. ఆ కూటమి రాగానే రప్ప రప్ప వేసేయాలి. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
హలో, ఏంటి బాబు గారు ఇచ్చిన డిఎస్సిలో నాకు టీచర్ పోస్ట్ వచ్చి కదా, వచ్చేతనా? రే లోకి, పాఠాలు చెప్పే గవర్నమెంట్ టీచర్ని పట్టుకొని రే అంటావా? ఇక్కడ నుంచి sir, yes sir, yes sir, okay sir, yes sir.
ఈ ప్రభుత్వ టీచర్లు ఏంట్రా చీప్ గా? మన జగనన్న మళ్ళీ అధికారంలోకి వస్తే వీధిలో వాలంటీర్ చేస్తాడు, 5,000 జీతం ఇచ్చాడు.
ఏదో కలెక్టర్ ఉద్యోగం ఇచ్చేటట్టు చెప్తున్నావే, ఉండని మీద చేసుకొని చెప్పు. 5,000 జీతం కలిగే పిల్లలు ఇస్తావా నువ్వు?
రే
ఇంకొకసారి రే అంటే 100 గుంజీలు తీస్తా. వచ్చా?
చిచ్చి, ఏందన్నా వాడు ప్రభుత్వ ఉద్యోగం రాగానే ప్లేటు మార్చినాడు. ఫ్రెండ్షిప్ వాల్యూ తెలియని వ్యర్థనెస్ ఫెలో.
నువ్వైనా మారిపోవు కదా.
ఏంది నా అట్ట అంటాడో? స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. అల్లా, ఏంది బాబు గారు ఇచ్చిన 6,000 మంది కానిస్టేబుల్ పోస్టుల్లో నేను కూడా సెలెక్ట్ అయ్యానా? పవన్ కళ్యాణ్ గారు బాబు గారి చేతుల మీద అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చారా? పోలీస్ మీదే చేస్తావు నువ్వు, పోలీస్ మీదే చేస్తావు నువ్వు.
రే రాజా, నువ్వు కూడానా?
డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ ని రే అంటావా? ఏది నీ హెల్మెట్? అది తీ, బండి పేపర్లు తీ. నీ ఫ్రెండ్ పోలీస్ కదా అని డ్రంక్ అండ్ డ్రైవర్ దొరికి బండి ఇడిపిమన్నావు అనుకో, బొక్కలో దోసి బెండు తీర్చా వచ్చా.